శివప్రియా శివపరా శిష్టేష్టా శిష్టపూజితా అప్రమేయా స్వప్రకాశా మనోవాచామ గోచరా.
శివప్రియ శివునికి ఇష్టమైనది. శివుని సృష్టి సంకల్పాన్ని కార్యరూపములో తెచ్చేది అమ్మవారు కనుక ఆమె అంటే శివునికి ఇష్టం. అందుకని ఆమె శివప్రియ. ధ్యాన స్థితిలో ఉండే శివుని చైతన్య స్థితికి తీసుకువచ్చేది కనుక ఆమె శివప్రియ. శివ అంటే మంగళకరమైన, శుభప్రదమైన, కళ్యాణవంతమైన అని అర్థం. అమ్మవారు కళ్యాణి కాబట్టి ఆవిడకు కావలసింది లోక కళ్యాణమే. మంగళకరమైన వాటి పట్ల ప్రీతి గలది, అనగా శివమునందు ప్రీతి గలది కనుక అమ్మవారు శివప్రియ. శివపర శివుని పరమావధిగా కలిగినది. అమ్మవారికి ధ్యేయము, లక్ష్యము, పరమావధి శివుడే. ఆ పరబ్రహ్మ అయిన సదాశివుని యందే అమ్మవారికి అంత నిష్ఠ. ప్రకృతి అనే కార్యానికి పురుషుడు ఎలా కారణమో అమ్మవారికి అయ్యవారు అలాంటివాడు. కాబట్టి అమ్మవారికి పరమావధి శివుడే అవుతాడు. శిష్టేష్ట శిష్టజనులు అనగా సజ్జనుల యందు ఇష్టము కలిగినది. శిష్టులు అంటే మిగిలినవారు అని అసలైన అర్థం. సదాచార సంపన్నులు, క్రమశిక్షణ కలవారు, ఉత్తమ ప్రవర్తన గలవారని అర్థాలు కూడా ఉన్నాయి. భౌతికమైన కోర్కెలు ఉండేవారిని తీసివేస్తే ప్రపంచంలో మిగిలిన వారు శిష్టులు. వీరు జ్ఞానం మీద, బ్రహ్మ విద్య మీద, సేవ మీద ఆసక్తి కలిగి ఉంటారు. వీరంటే అమ్మవారికి ఇష్టం అని అర్థం. శిష్టపూజిత శిష్టజనుల చేత పూజింపబడునది. లౌకికమైన కోర్కెలు ఉండేవారిని తీసివేస్తే ప్రపంచంలో మిగిలిన వారు శిష్టులు. వీరు జ్ఞానం మీద, బ్రహ్మ విద్య మీద, సేవ మీద ఆసక్తి కలిగి ఉంటారు. ఇట్టి వారిచే పూజింపబడినది అని ఈ నామానికి అర్థం. అప్రమేయ ప్రమాణము లేనిది, ప్రమాణములకు లొంగనిది. హద్దులు, అవధులు, పరిమితులు ఉన్న వాటి పరిమాణాలు కొలవవచ్చు గాని వీటికి అతీతంగా సత్యం, జ్ఞానం, అనంతం బ్రహ్మ అనే లక్షణాలున్న అమ్మవారిని కొలవడం సాధ్యం కాదు. అమ్మవారు మన లెక్కలకు, ప్రశంసలకు, మన ప్రమాణాలకు అందేది కాదు. స్వప్రకాశ తనంతట తానే ప్రకాశించునది. జ్ఞప్తికి రాని విషయం జ్ఞప్తికి రావడం, తెలియని విషయం తెలియడం స్వప్రకాశ లక్షణాలు. దేని వలన సూర్యుడు, జగత్తులు ప్రకాశవంతమవుతున్నాయో అట్టి అంతరంగ ఆత్మరూప జ్యోతిని స్వప్రకాశమని అంటారు. స్వప్రకాశ రూపములో సృష్టిలోని మనలోనూ ఉన్నది అమ్మవారే.
మనోవాచామ గోచర, మనస్సు చేత వాక్కుల చేత గోచరము కానిది, అనగా గ్రహింప వీలు కానిది. సాధారణంగా దేన్ని గురించి అయినా తెలుసుకోవాలన్నా చెప్పాలన్నా పంచజ్ఞానేంద్రియాల ద్వారా పనిచేసే మనస్సు ఉండాలి, చెప్పడానికి వాక్కులుండాలి. కానీ ఈ రెంటి ద్వారా కూడా గోచరం కానిది అమ్మవారు. సృష్టి క్రమంలో ముందు అవ్యక్తము, అటుపైన మహత్తత్వము, అటుపైన అహంకారము, మనస్సు ఏర్పడతాయి. కాబట్టి మనస్సుకు తన మూల కారణమైన అమ్మవారు గోచరము కాదు. అమ్మవారి వలన పుట్టిన మనము అమ్మవారిని తెలుసుకోవాలి అంటే మనస్సును అంతర్ముఖం చేసి ధ్యానమందు మాత్రమే చూడగలం.
శివప్రియా శివపరా శిష్టేష్టా శిష్టపూజితా అప్రమేయా స్వప్రకాశా మనోవాచామ గోచరా చిచ్ఛక్తి చేతనారూపా జడశక్తిర్జడాత్మికా గాయత్రీ వ్యాహృతి స్సంధ్యా ద్విజబృంద నిషేవితా.
చిచ్చక్తి చైతన్య శక్తి, నిద్రకు మెలకువకు తేడాను తెలిపేది, అర్థం కాని స్థితికి అర్థమైన స్థితికి తేడాను తెలిపేది, శవానికి ప్రాణికి తేడాను తెలిపేది ఏదైతే ఉన్నదో దానిని చిచ్చక్తి అంటారు. ఈ చిచ్చక్తి ఒక జీవికి మాత్రమే పరిమితము కాదు, అఖిలాండకోటి బ్రహ్మాండాలకు కూడా సంబంధించినది. చేతనారూప చలించు తెలివి యొక్క రూపము. క్రియాత్మక స్థితిలో నుండు చిచ్చక్తియే చైతన్యం. ఈ చైతన్యం స్థూల మరియు సూక్ష్మ రూపాలలో ఉంటుంది. స్థూల రూపము నామరూపాత్మకమైతే సూక్ష్మ రూపము అంతఃకరణ అనబడే మనస్సు, బుద్ధి, స్పృహ మరియు అహం. స్థూల చైతన్య రూపం ప్రత్యక్ష అనుభవాన్ని ఇస్తుంది. సూక్ష్మ చైతన్య రూపం అంతర్గత అనుభవాన్ని ఇస్తుంది. జడశక్తి ఒక స్థితిలో ఉండిపోవునట్టు చేయు శక్తి. బాహ్య ప్రేరణలు ప్రమేయాలు లేనంత వరకు ఒక స్థితిలో ఉన్నది అదే స్థితిలోనూ, ఒక క్రియలో ఉన్నది నిత్యము అదే పనిలో ఉండేట్టు చేసే లక్షణాన్ని జడత్వ లక్షణము అని అంటారు. ఈ జడత్వ లక్షణానికి కారణమైన శక్తిని జడశక్తి అంటారు. ఈ జడశక్తి వల్లనే పుట్టినప్పుడు ప్రారంభమైన హృదయ స్పందన మరణించేంత వరకు అదే విధంగా కొనసాగబడుతుంది. మొట్టమొదటిగా చిచ్చక్తి యొక్క ప్రేరణ లేకపోతే జడశక్తి తనంత తాను స్వతంత్రించి పని ప్రారంభించలేదు. ప్రపంచంలోని నిలకడలకు, స్థిర నిశ్చలతలకు ఈ జడశక్తి కారణం.
జడాత్మిక జడశక్తి యొక్క స్వరూపము. ఇంతకు ముందు చెప్పిన జడశక్తికి ఒక రూపాన్ని ఊహిస్తే ఆ రూపం గల అమ్మవారిని జడాత్మిక అంటారు. ప్రకృతికి సంబంధించిన అస్థి, భాతి, ప్రియ, నామ, రూప లక్షణాల్లోని చివరి రెండు అయిన నామ రూపాలు జడ రూపంలోనే ఉంటాయి. కాబట్టి అవి ప్రకృతికి సంబంధించిన జడత్వ లక్షణాలను సూచిస్తాయి. చిచ్చక్తికి సంబంధించిన చేతనారూపం, ఈ జడశక్తికి సంబంధించినది జడాత్మిక. ఈ రెంటి సమ్మేళనమే ఈ జగత్తు. గాయత్రి గానము చేసిన వారిని రక్షించునది. మంత్రరూపముగా జపము చేసిన, గానరూపముగా గాయత్రిని స్మరించిన అమ్మవారి అనుగ్రహానికి పాత్రులవుతారు. గాయత్రి మంత్రాన్ని మించిన మంత్రం లేదు. అమ్మవారే గాయత్రి. మానవులు వివేకంతో నిర్ణయం తీసుకునేది బుద్ధితోనే కాబట్టి అటువంటి బుద్ధులను ప్రేరేపించే దేవత గాయత్రి. కాబట్టి గాయత్రి అన్ని విధాల మానవులకు అత్యంత అవసరమైన, అత్యంత ఆదరణీయమైన మంత్రం అవుతుంది. వ్యాహృతి ఉచ్చరింపబడి వ్యాప్తి చెందునది. వ్యాహృతి అంటే ఉచ్చారణ. భగవంతుని నిశ్వాసలే వేదాలుగా వెలువడ్డాయి. ఉచ్చారణ నిశ్వాసతో జరిగేది కనుక భగవంతుని వ్యాహృతియే వేదాలు. గాయత్రీ మంత్రానికి ముందు ప్రణవపూర్వకంగా మూడు వ్యాహృతులు చెప్పబడతాయి. అవే భూ, భువ, స్వాహ. ఈ మూడు వ్యాహృతులు ప్రతి వ్యక్తిలోనూ పాతాళ, మర్త్య, దేవలోకాలను సూచిస్తాయి. సంధ్య చక్కగా ధ్యానము చేయబడునది. సంధ్య సంధ్య అనగా సమ్యక్ ధ్యానము. దీని అర్థం చక్కగా ధ్యానము చేయబడునది. పగటి రాత్రి సంధికాలాన్ని సాయం సంధ్యాకాలం అంటారు. రాత్రి పగటి సంధికాలాన్ని ప్రాతః సంధ్యాకాలం అంటారు. సంధ్య అంటే మధ్య ఉండేది అనే అర్థం కూడా ఉంది. అమ్మవారి కుడి కన్ను సూర్యుడు, ఎడమ కన్ను చంద్రుడు, మధ్యన ఉన్న కన్ను అగ్ని. ఇవి వరుసగా పగలు, రాత్రి, సంధ్యాకాలాలను సూచిస్తాయి. కాబట్టి రెండు కన్నుల మధ్య భాగం అయిన భ్రూమధ్య స్థానాన్ని సంధ్యగా గుర్తించి ధ్యానానికి అనువైన స్థానంగా అర్థం చేసుకోవాలి. ఇదే మనస్తత్వాన్ని సూచించే ఆజ్ఞాచక్రస్థానం. ఇన్ని రకాలుగా పవిత్రమైన ఈ సంధ్య అమ్మవారికి బిరుదునామంగా ఏర్పడింది. ద్విజబృంద నిషేవిత ద్విజుల చేత నిశ్శేషముగా సేవింపబడునది. రెండవ జన్మ ఎత్తిన వారిని ద్విజులు అని అంటారు. అనగా యజ్ఞోపవీతము వెయ్యడంతోనే రెండవ జన్మ ప్రారంభం. యజ్ఞోపవీతము వేయడంతోనే సంస్కారవంతులైనట్టు కాదు.
పుట్టడంతోటి ప్రతి వ్యక్తి శూద్రుడే. యజ్ఞోపవీతము వెయ్యడంతో ద్విజుడు అవుతాడు. అటు తరువాత బ్రహ్మజ్ఞానం పొందాలి. బ్రహ్మజ్ఞానం కలగడానికి శ్రీ విద్యను, బ్రహ్మ విద్యను ఉపాసించాలి. బ్రహ్మజ్ఞానం కోసం శ్రీ విద్య అభ్యసించి సాధన చేయువారైన ద్విజుల చేత నిశ్శేషముగా సేవింపబడినది అని ఈ నామానికి అర్థం.
చిచ్ఛక్తి చేతనారూపా జడశక్తిర్జడాత్మికా గాయత్రీ వ్యాహృతి స్సంధ్యా ద్విజబృంద నిషేవితా.